రాజ్యానికి 12 మంది అపోస్తుల పేర్లు రాయబడ్డాయి. స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత ఆ 12 పునాదులు వేయబడినటువంటి పరలోకానికి ఒక కొలకర్ర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కొలవటానికి, సైజుని కొలవటానికి కూడా ఒక బంగారు కొలకర్ర దేవుడు ఏర్పాటు చేశాడు. సో దాని యొక్క పొడవు వెడల్పును కూడా ఇక్కడ రాయటం జరిగింది. ఎంత వెడల్పు ఉంటుంది, ఎంత పొడవు ఉంటుంది అనేది కూడా రాశాడు. ఆ తర్వాత దాని పొడవును గురించి ఒక 2 నిమిషాలు మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనకు ఇక్కడ ఒక క్లారిటీ కావాలి. మనం చేస్తున్న సేవ కావచ్చు, లేకుంటే మనమే కావచ్చు, ఫైనల్గా సేవకులమే కావచ్చు. సో ఇప్పుడు మనము చెప్పే ఈ యొక్క కొలతలో ఎంతమంది పడతారో మీరు ఇంటికి వెళ్ళి ఒక పెన్ను పేపర్ పట్టుకొని ఈ బైబిల్ రెఫరెన్స్ దగ్గర కూర్చొని మీరు క్యాల్కులేషన్ చేయాలి. ఆమేన్, హల్లెలూయా. 12 పునాదులు ఉన్నాయి, 12 మంది పేర్లు ఉన్నాయి. అక్కడ ఆ యొక్క పట్టణాన్ని కొలవటానికి ఒక బంగారు కొలకర్ర ఉంది. అలాగే దాని వెడల్పు ఎలా ఉంది, పొడుగు ఎలా ఉందంటే దాని వెడల్పు ఎంత ఉంటుందో పొడుగు కూడా అంతే ఉంది. స్తోత్రం కలుగును గాక. దానికి ఒక కొలత పెట్టాడు దేవుడు. ఎంత పెట్టాడంటే 750 కోసులు. స్తోత్రం కలుగును గాక. ఎంత పొడుగట? 750 కోసులు అక్కడ రాయబడింది. 750 కోసుల పొడవు ఉందని చెప్పి రాశాడు. అయితే ఈ సమయంలో నేను మీకు కొలతల గురించి చిన్న డీటెయిల్స్ ఇస్తాను, బట్ మీరు రాసుకుంటే సేవకులుగా చాలా బాగుంటుంది. ఇది ఇంపార్టెంట్, మీ లెసన్ లాగా కూడా మీకు పనిచేస్తూ ఉంది. గమనిద్దాం. ఇప్పుడు కోసుడు దూరం అంటే ఎంత అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు కోసుడు దూరం ఉంది, ఆమడ దూరం ఉంది, ఒక యోజనం, సంస్కృతంలో యోజనం అని ఉంది, సంస్కృతంలో ఉన్న భాషలో యోజనము అని ఉంది. ఆ తర్వాత మనం చూస్తే మైలు దూరం, మనకంటే ముందు మన ముందు ఉన్నటువంటి ప్రజలు మైలు దూరాన్ని కూడా క్యాల్కులేషన్ చేశారు. సో మనమైతే కిలోమీటర్ని క్యాల్కులేషన్ చేస్తూ ఉన్నాం. స్తోత్రం, హల్లెలూయా. ఈ కొన్ని రకాలుగా ఉన్న వాటిని మనం ఒకసారి చూసుకుందాం. 5 రకాల కొలమానాలు ఉన్నాయి, కొలతలు ఉన్నాయి. 5 రకాల కొలతలు ఉన్నాయి. ఫస్ట్ కొలత కోసుడు దూరం, రెండవ కొలత ఆమడ దూరం, తర్వాత మూడవ కొలత యోజనం. యోజనం అనేది సంస్కృతం, మంది కాదు, లాంగ్వేజ్ సంస్కృతంలో ఉంది. ఆ తర్వాత మైలు రాయి, మైలు దూరం, మైలు పొడవు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఫైనల్ గా 5, ఐదవది వచ్చేసి కిలోమీటర్. స్తోత్రం కలుగును గాక. ముందుగా బైబిల్లో రాయబడినటువంటి కోసుడు దూరానికి ఇప్పుడున్న క్యాల్కులేషన్ ప్రకారంగా ఎంత దూరం ఉంటుంది ఒక కోసుడు అంటే 4 కిలోమీటర్లు ఉంటుంది. ఒక కోసుడు దూరం అంటే 4 కిలోమీటర్లు. Okay, right. ఒక కోసుడు 4 కిలోమీటర్లు అయినప్పుడు బైబిల్ గ్రంథంలో 750 కోసుల దూరం ఉందని పరలోకం యొక్క కొలత చెప్పబడింది. స్తోత్రం కలుగును గాక. పరలోకం యొక్క కొలత అర్థమవుతుందా? సో అలంకారపేట యొక్క కొలత కూడా ఉంటుంది, ఈ సంఘం కొలత కూడా ఉంది, మన కొలత కూడా ఉంది. పరలోకములో పరిశుద్ధులుగా దేవుని ఎదుట నిలవబడుతున్న ప్రజలు, ఆ సంఘం, వధువు సంఘం ఎంత పెద్దది అంటే 750 కోసుల ఆ పొడవుతో ఉన్నటువంటి మందిరం అక్కడ ఉంచబడింది. సో గమనిద్దాం ఇప్పుడు 750 ఇంటూ 4, ఆమేన్. అప్పుడు ఎన్ని కిలోమీటర్లు అవుతుంది? 3000 కిలోమీటర్లు. హల్లెలూయా. 3000 కిలోమీటర్ల పొడుగుంటే 3000 కిలోమీటర్లు అడ్డు ఉంటుంది. అర్థమైందా? దాని పొడవు దాని కొలతతో సమానం. స్తోత్రం చెప్పండి ఒకసారి, గట్టిగా హల్లెలూయా చెప్పండి. అర్థమైందా? పరలోకము యొక్క కొలత ముందుగా ఎన్ని పునాదులు ఉన్నాయి? ఎన్ని పునాదులు ఉన్నాయి? 12 పునాదులు ఉన్నాయి. ఎంతమంది పేర్లు రాయబడ్డాయి? 12 మంది పేర్లు రాయబడ్డాయి. దాని పొడవు, దాని వెడల్పు కలుగును గాక. ఎంతమంది పాదములు ఆ స్థలంలో పెట్టగలరు? ఎంతమంది అక్కడ దేవుని చూడగలరు? ఎంతమంది నిలబడి ఆయన ముఖ దర్శనములు చేయగలరు? ఆమేన్, హల్లెలూయా. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఈ మధ్యకాలంలో ఒక క్యాల్కులేషన్ ఇచ్చారు ప్రపంచానికి. ఇప్పుడున్నటువంటి 750 కోట్ల జనాభా ప్రపంచంలో ఉంటే, బట్ ఆది కాలంలో ఉన్నటువంటి వారిని ఒక 5000 సంవత్సరాలు కనుక ఇప్పుడు తీసుకుంటే ఎన్ని టర్మ్స్ అయి ఉంటుందని వాళ్ళు క్యాల్కులేషన్ చేశారంటే దాదాపు 115 టర్మ్స్ చేశారు వాళ్ళు. మరి జనాభా పడతారు అక్కడ? స్తోత్రం కలుగును గాక. పోనీ ఇప్పుడున్న జనాభా పడతారా? స్తోత్రం కలుగును గాక. ఎంత పెద్దదట పరలోకం? ఎంత పెద్దదట? మనం ఏమనుకుంటామంటే చాలా పెద్దది అనుకుంటాం. స్తోత్రం కలుగును గాక. చాలా పెద్దది కానే కాదు. ఆమేన్. పరిశుద్ధులు అడుగు పెట్టబోతున్న స్థలం వచ్చేసి 3000 కిలోమీటర్ల పొడవు, 3000 కిలోమీటర్ల అడ్డం మాత్రమే అక్కడ ఉంది. అది బంగారు కొలకర్రతో కొలవబడుతూ ఉంది.